గూడూరులోనే సరిపోతుంది. కానీ మనం ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా మాట్లాడతాడు అనేటువంటి దానికి ఒకటి రెండు ఉదాహరణలు మీకు తెలియజేయాలి. రైతులకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, అధికారంలోకి వచ్చాడు. రైతుల రుణమాఫీని ఏ విధంగా మోసం చేశాడు అనేటువంటిది రైతులందరికీ తెలిసినటువంటి విషయం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో అధికారం రాకముందు ఏం చెప్పాడు, అధికారం వచ్చిన తర్వాత ఏమి చెప్పాడు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనే ఒక్క నిమిషంలోనే మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరందరూ ఒక్కసారి వింటే, అంటే చంద్రబాబు నాయుడు ఎంత ఈరోజు చెప్తున్నాడు, చాలా రకాలైనటువంటి చెప్తున్నాడు కదా, ఏమాత్రం నెరవేరుస్తాడు అనేటువంటి దానికి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడో ఒక్క నిమిషం మీకు వినిపిస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒక్క పైసా మీకు కట్టాల్సినటువంటి అవసరం లేదన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు చెప్పారు పూర్తిగా ఇస్తామని, మీరు అనుకుంటే సరిపోతుందా అని అన్నాడు. బాగానే ఉంది. రెండోది, మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చెప్పాడు. మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చాడు. ఆ రోజు ప్రతిపక్షంలో మేమున్నాం. పరిటాల సునీత గారు ఆ రోజు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పాడు, మహిళల్ని చంద్రబాబు మోసం చేశాడు, మీరు అడగండి అంటే మేము అసెంబ్లీలో ప్రశ్న వేశాం. దానికి ఆమె చెప్పినటువంటి సమాధానం కూడా ఒక అర నిమిషం లోపలనే మీకు వినిపిస్తా, అది కూడా వింటే మీకే క్లారిటీ వస్తుంది. అంటే ప్రభుత్వం అంతకు ముందు ఏమి చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి చెప్పారు అనేటువంటి దాన్ని. మేము అడిగినటువంటి ప్రశ్నకి తెలుగుదేశం ప్రభుత్వంలో అసెంబ్లీలో మంత్రి గారు పరిటాల సునీత గారు చెప్పినటువంటి సమాధానం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు చంద్రబాబు చెప్పాడు, మొత్తం డ్వాక్రా సంఘాలకు సంబంధించినటువంటి ఆ బాధ్యత నేను తీసుకుంటాను, మాఫీ చేస్తానని. చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు. ఆమె చెప్పినటువంటి సమాధానం ఏ ప్రశ్న కంటే, రుణమాఫీ మీరు చేశారా అంటే ఆ రుణమాఫీ మేము చేయలేదు. ఎంత బకాయిలు ఉన్నారు? పదకొండు వేల కోట్లు ఉన్నాయి. రుణమాఫీ చేసేటువంటి ప్రతిపాదన ఏదన్నా ఉందా? అటువంటి ప్రతిపాదన ఏది ప్రభుత్వం దగ్గర లేదు. అంటే రైతులకు సంబంధించి రుణమాఫీ అని ఏ విధంగా మోసం చేశాడు, మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీని ఏ విధంగా మోసం చేశాడో మీరు ప్రత్యక్షంగా మీకు వినిపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానని చెప్పలేదు. నాలుగు విడతల్లో పన్నెండు వేల ఐదు వందల లెక్కన యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తానన్నాడు. అధికారంలోకి వచ్చాడు. చెప్పిన దానికన్నా మిన్నగా నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందలకు పెంచి యాభై వేలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల చేతుల్లో పెట్టాడనేటువంటిది మీ అందరికీ తెలిసినటువంటి విషయం అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. మహిళలకు సంబంధించి చెప్పాడు, సంఘ బంధాల్లో మీరు ఎంత బకాయిలు ఉన్నారో నాలుగు విడతల్లో మీకు తిరిగి చెల్లించేస్తానని చెప్పి చెప్పాడు. ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. ఆ రోజుకి మీకు సంబంధించినటువంటి సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళల బకాయిలు తిరిగి చెల్లించేస్తానని నాలుగు విడతల్లో తిరిగి చెల్లించి వేసి ఈరోజు అక్క చెల్లెమ్మల దగ్గరికి మేము వచ్చి మీ ఆశీస్సులు అందించండి అని ధైర్యంగా అడగగలిగాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల.
వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి నాలుగు విడతల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈరోజు మీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అమ్మఒడంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు, విద్యా దీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు, రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చాడు, వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి పదివేల రూపాయలు చెల్లించాడు. కాబట్టి ఈ రోజు మనం అనుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఈ రోజు నెరవేర్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు వచ్చాడు. చంద్రబాబు చెప్పినటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా నెరవేరినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు మీరందరూ గమనించాల్సింది, చంద్రబాబు ఎన్నికల ముందు వరకు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఎన్నికలకు రెండు నెలల ముందు రెండు వేలు చేశాడు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకు పెంచాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు ఇస్తానని చెప్పడంతో చంద్రబాబు నాయుడు రెండు వేల రూపాయలు పెంచాడు, ఇచ్చాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ పోతానన్నాడు. మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద పెట్టాడు. ఆ తర్వాత రెండు వేల ఐదు వందల మీద పెట్టాడు. ఆ తర్వాత మొన్నటిదాకా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చాడు. మొన్న జనవరి నుంచి మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. మూడు వేల రూపాయల పెన్షన్ దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ఆ సచివాలయాల్లో పడిగాపులు కాయాల్సినటువంటి పని లేకుండా ప్రతి నెల ఒకటో తేదీ కల్లా టంచనగా వాలంటీర్ని మీ ఇంటి ముందు నిలబెట్టి మీ గుమ్మం తలుపు తట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడతామానని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తున్నాం. పేదవాడి ఇంటికి పెన్షన్ వస్తే చంద్రబాబుకి ఇష్టపడలేదు. చంద్రబాబు నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనేటువంటి ఒక అతని చేత, ఐఏఎస్ అధికారి చేత ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెట్టించి వీళ్ళు వెళ్ళి ఇస్తే ఆ ఓట్లు ముసలోళ్ళ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయిస్తారు, కాబట్టి వీళ్ళ చేత ఇప్పిస్తే పార్టీకి నష్టం జరుగుతుంది తెలుగుదేశం పార్టీకి, కాబట్టి వీళ్ళు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి ఉత్తర్వులు తీసుకొచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఉత్తర్వులు ఇచ్చింది, మీరు వెళ్ళకూడదు, వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయకూడదు అని చెప్పి చెప్పి. అంటే చంద్రబాబు ఇప్పటికే వాలంటీర్లు అనేక సందర్భాల్లో తిట్టాడు. మరలా చంద్రబాబు నేను అధికారంలోకి వస్తే వాలంటీర్లు ఉండరు.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.